హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండారని అనుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి అద్భుతమైన వీడియోతో అనేది మీ ముందుకు అనేది రావడం అనేది జరిగింది అనమాట. ఈ వీడియో అనేది మీరు చివరి వరకు చూస్తే ఈ దేవాలయంకి ఎలా వెళ్ళాలి, ఈ దేవాలయం ఎక్కడుంది అనేది నేను అన్ని క్లారిటీగా అనేది చెప్పడం అనేది జరిగింది. ఓకేనా? ముందుగా చూసుకుంటే ఈ దేవాలయం పేరు వచ్చి కోటిలింగేశ్వర స్వామి దేవాలయం అని అంటారు. ఈ దేవాలయంకి ఆ పేరు ఎందుకు వచ్చిందో కూడా నేను చెప్తాను, ఓకేనా? ముందుగా మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ స్వామివారు అయితే ఉన్నారు. ఇక్కడ పక్కన ఉన్న వేరే ఈ దేవాలయంలో చాలా గుడులు కూడా ఉన్నాయి. ఏమేమి దేవుళ్ళు ఉన్నారో కూడా నేను చెప్తాను, ఓకేనా? ముందుగా అయితే మనము స్వామివారిని దర్శించుకోవడానికి అయితే ఇలా వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. చూడండి, జనవరి 1 కాబట్టి భక్తుల సంఖ్య అనేది అత్యధికంగా ఎక్కువగా ఉండడం వల్ల అనేది ఇలా పైపులు అనేది పెట్టినారు. ఈ దేవాలయం లోపలికి వెళ్ళాలంటే మనము టోకెన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఒక 20 రూపాయలు అండి టోకెన్ అయితే. చూడండి పైపులు అనేది, అంటే జనవరి టైంలో అనేది ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఇలా పెట్టేశారు. నేనైతే జనవరి తీరిన తర్వాత ఒక వారంకి అయితే వచ్చాను ఈ దేవస్థానంకి అయితే. భక్తులు కూడా కొంచెం రద్దీ లేదు కాబట్టి నేను ఈ టైంలో నేను రావడం అనేది జరిగింది, ఓకేనా? ఈ దేవాలయము ఎంతో ప్రసిద్ధి చెందినది. ఈ దేవాలయంలో మనం ఒక్క శివలింగం కాదు చూసేది, దాదాపుగా కోటికి పైనే, అంటే కోటి ఉంటాయంట ఇక్కడ శివలింగాలు అయితే. మొత్తం అయితే చూపిస్తాను. ఇక్కడ ఈ దేవాలయంలో కోటి శివలింగాలు పెట్టడానికి కారణము, ఈ దేవాలయం ఎలా నిర్మించారో అన్నీ చెప్తాను. చూడండి, దేవాలయంలో లోపలికి వెళ్ళగానే చుట్టూ లైన్లో అనేది చూడండి ఎలా ఉన్నాయి శివలింగాలు, చిన్న చిన్న శివలింగాలు అయితే. ఇక్కడ శివలింగాలు చిన్న చిన్నవే కాకుండా పెద్దది కూడా ఒక రెండు ఉన్నాయి. రెండు నంది బొమ్మలు, రెండు శివలింగాలు అయితే ఉన్నాయి. అది కూడా మీకు చూపిస్తాను. మామూలుగా అయితే ఒక శివలింగం చూసినప్పుడే భక్తులు చాలా చాలా ఆనందంగా ఉంటారు. అలాంటిది ఇక్కడ కోటి శివలింగాలు అనేది చూస్తే నాకైతే రెండు కళ్ళు అయితే సరిపోవటం లేదు. ఇన్ని శివలింగాలు చూడడానికి అయితే చాలా అద్భుతంగా ఉంది ఈ దేవాలయం అనేది. ఈ దేవాలయం ఎక్కడ ఉందంటే మన కర్ణాటక రాష్ట్రంలోని కోలార్ జిల్లాలోని కమ్మసంద్ర అనే గ్రామంలో ఉంది. చూడండి, ఇదే మెయిన్, ఇక్కడే అయితే మెయిన్ శివలింగం అయితే ఉంటదన్నమాట. ఇక్కడైతే చుట్టూ అనేది భక్తులు అనేది పెట్టారనమాట. ఈ శివలింగాలు ఇన్ని ఉండేకి కారణం కూడా నేను చెప్తాను అయితే, ఓకేనా? లాస్ట్ వరకు అనేది చూడండి. ఈ వీడియో అనేది మీకు తప్పకుండా నచ్చుతుంది అనమాట. ఈ వీడియోనే కాదు, ఇంకా ఎన్నో మన ఛానల్లో అనేది దేవస్థానాలు అనేది అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది ముందు ముందుకు అనేది. మీరు తప్పకుండా అనేది మనం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు ప్రతి ఒక్క వీడియో అనేది నోటిఫికేషన్ అనేది వస్తుంది.
ఈ ఆలయంలో చూసుకున్నట్లయితే పెద్ద శివలింగం ఉంది అని చెప్పాను కదా. ఆ శివలింగం వచ్చి 108 అడుగులు ఉంటుంది. సెంటీమీటర్లో చెప్పాలంటే, అంటే మీటర్స్లో చెప్పాలంటే మీకు 33 మీటర్స్ అనేది ఉంటుంది అనమాట.
అలాగే ఇక్కడ నంది విగ్రహం అనేది చూసుకుంటే మనకి అడుగులు వచ్చి 36 అడుగులు ఉంటుందన్నమాట. 11 మీటర్లతో అనేది ఉంటుందన్నమాట. ఇక ఈ దేవాలయంలో చిన్న చిన్న దేవస్థానాలు కూడా ఉన్నాయి. ఈ దేవస్థానంలో వచ్చి ఒక చిన్న చిన్న దేవస్థానాలు వచ్చి 11 ఉన్నాయన్నమాట. చూడండి శివలింగాలు ఎన్ని ఉన్నాయి చాలా అయితే ఇక్కడైతే చూసుకున్నట్లయితే. మీకు ఆ లాస్ట్లో చూపిస్తాను పెద్ద శివలింగము మరియు నంది విగ్రహం కూడా నేను చూపిస్తాను, ఓకేనా? చూడండి, ఇలాగే మనం లోపలికి అనేది వెళ్ళాల్సి ఉంటుంది అనమాట.
చూడండి, మనకి చుట్టూ శివలింగాలు అనేది ఉంటాయి. ఇంకా ఆ ఒక సైడ్ అయితే చాలా ఉంటాయి. చూడండి, లోపలికి అనేది వచ్చేసాను నేనైతే దాదాపుగా. ఈ దేవాలయంలో ప్రతిరోజు అనేది అభిషేక అంటే స్వామివారికి అభిషేకాలు అనేది జరుగుతాయి ప్రతిరోజు అనేది. కానీ భక్తుల సంఖ్య అనేది తక్కువగా ఉన్నా కూడా మహాశివరాత్రి మరియు జనవరి టైంలో, అంటే జనవరి ఫస్ట్ టైంలో అలాంటి టైంలో అయితే భక్తులు అనేది అత్యధికంగా ఉంటారు. ఇప్పుడైతే చాలా ఫ్రీగా ఉంది చూడండి దర్శించుకోవడానికి కూడా అయితే. అంటే అంత జనాభా కూడా లేదు అనమాట నేను వచ్చిన టైంలో అయితే. చూడండి, చుట్టూ అనేది మీకు తిరిగి చూపిస్తాను అన్ని లింగాలు అనేది మీరు, ఓకేనా? చూడండి, ఇక్కడే ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు. ఇక్కడ లోపలికి వెళ్ళగానే అయితే చూడండి ఆంజనేయ స్వామి. ఇది చిన్న సైజు అన్నమాట, చిన్నగానే ఉంది. విగ్రహం కూడా చాలా బాగుంది. ఇది ఎందుకంటే కర్ణాటక కాబట్టి కన్నడలో రాసినారు చూడండి అక్షరాలు అనేది. మొత్తం చూడండి చుట్టూ ఇక్కడ ఎంత ఉందో లాంగ్ అనేది. ఈ ఆలయం యొక్క విస్తీర్ణం చూసుకుంటే, అంటే భూభాగం చూసుకుంటే ఎంత ఉందంటే దాదాపుగా 15 ఎకరాల పైనే ఉంది అన్నమాట. ఇక్కడకు వచ్చిన భక్తులందరూ స్వామివారిని దర్శించుకుంటే కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ తొలగిపోతాయని ఇక్కడ భక్తులు చాలామంది నమ్ముతారన్నమాట. పిల్లలు కాని వారు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని అనేది దర్శించుకోకపోతే సంతానం కూడా కలిగిందని భక్తులు చెప్తూ ఉంటారు. ఇక్కడైతే చూడండి, ఇక్కడ శివలింగాల పక్కనే చిన్న చిన్న దేవస్థానాలు కూడా చెప్పాను కదా, ఇక్కడే ఉన్నాయన్నమాట అవి. ఈ ముందుగా ఈ దేవస్థానం ఒక చరిత్ర అనేది చూసుకున్నట్లయితే ఒక గాఢమైన శివభక్తుడు శివమూర్తి అనే ఒక వ్యక్తి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఒకే చోట కోటి శివలింగాలు నిర్మించాలని అనుకున్నాడు. ఆయన ఒక శివలింగం అనేది పెట్టేసిన తర్వాత అనేది ఇక్కడికి వచ్చిన భక్తులు అనేది వాళ్ళ కోరికలు నెరవేరాలనేసి ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా పెట్టేశారనమాట. ఆయన ఎలా అయితే అనుకున్నారో అలాగే ఇక్కడైతే 90 లక్షలకు పైగా అనేది శివలింగాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ చాలామంది కర్ణాటక మరియు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు నుండి అయితే ఇక్కడికి వచ్చి చాలామంది భక్తులు అనేది స్వామివారిని అయితే దర్శించుకొని వెళ్తూ ఉంటారు అన్నమాట.
ఇక్కడైతే మామూలుగా ఈ దేవాలయం ఎలా ప్రసిద్ధి చెందిందంటే అందరూ చూసి ఉంటారు మంజునాథ అనే సినిమా అనేది. ఈ మంజునాథ సినిమాలో కూడా ఈ దేవాలయం అనేది దీని గురించి అయితే చెప్పడం అనేది జరిగింది. అలా అదే కాకుండా చాలా విషయాల్లో ఈ దేవస్థానం గురించి చెప్పడం వల్ల ఈ దేవాలయం చాలా ప్రసిద్ధి చెందిందనమాట. చూడండి ఎన్ని శివలింగాలు అయితే ఉన్నాయైతే. చుట్టూ చెట్లు అనేవి ఉన్నాయి బయట అనేది. చుట్టూ కాంపౌండ్ అనేది ఉన్నది. ఈ శివలింగాల లోపల అనేది ఉన్నాయి కాంపౌండ్ లోపల అయితే చూడండి. చాలా అద్భుతంగా ఉంటది దేవాలయంలో మనము దర్శించుకుంటూ ఉంటే అయితే. చూడండి లోపల చుట్టూ ఎలా ఉందో. ఎక్కడ చూసినా మనకి శివలింగాలు అనేది కనిపిస్తూ ఉంటాయి చూడండి. చూశారు కదా ఎలా ఉందో చూడండి చుట్టూ అనేది. చూడండి పెద్ద లింగం చెప్పినా కదా, దాని ముందరే అయితే నంది అనేది ఉంది చూడండి. ఈ ఒక సైడ్ ఇంకొక చిన్న చిన్నగా ఉంది, దానికన్నా కొంచెం సైజ్ తక్కువగానే ఉంది అయితే. చూడండి ఇలా ఎలా ఉందో అద్భుతంగా ఉంది కదా చూడడానికి అయితే. నా కళ్ళు అయితే రెండు సరిపోతలేదు నాకైతే చూడడానికి అయితే, చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడైతే పెయింటింగ్ వేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడైతే మామూలుగా శివలింగాలు వచ్చి పైన ఎలాంటి ఇవి ఉండదు కాబట్టి అది ఎండకు ఎండి వానకు తడుస్తూ ఉంటే పెయింటింగ్ అనేది లేచిపోయింది కదా, దానికి ఇప్పుడైతే పెయింటింగ్లు అనేది వేస్తూ ఉన్నారు. నాకైతే ఆ పెద్ద శివలింగానికి ఎలా వేస్తారో తెలియదు. చూడండి ఎంత పెద్దగా ఉందో శివలింగానికి. చూశారు కదా ఎంత పెద్దగా ఉంది చూడండి శివలింగం అయితే. ఇక్కడ చిన్న చిన్న లింగాలకైతే వేసేస్తారు త్వరగా, అక్కడ ఎలా వేస్తారో ఏమో. చూడండి చాలా అద్భుతంగా ఉంది కదా శివలింగాలు చూస్తూ ఉంటే ఇక్కడైతే. ఈ ఆలయం లోపలికి వస్తే చాలా చిన్న చిన్న దేవస్థానాలు కూడా ఉన్నాయని చెప్పినా కదా. అందులో ఒక దేవస్థానం పేరు వెంకట్రామ స్వామి అంటే వెంకటేశ్వర స్వామి, తర్వాత ఆంజనేయ స్వామి, తర్వాత సరస్వతి దేవి, తర్వాత నవగ్రహాలు. దాదాపుగా 11 ఉన్నాయి దేవస్థానాలు అయితే. నాకు కూడా కొన్ని పేర్లు అయితే తెలియదు, తెలిసినవన్నీ చెప్పాను కొంతవరకు అనేది. మీరు ఈ దేవాలయంకి ఎలా రావాలనేది నేను డిస్క్రిప్షన్లో అనేది నేను పెడతాను, ఎలా రావాలి ఏమనేసి. మన కుప్పం నుండి అయితే ఇది చాలా దగ్గర అనమాట. మన కుప్పం నుండి కూడా బస్సులో అనేది మనకి అందుబాటులో డైరెక్ట్ అనేది లేదు అనమాట. మీరు ఎప్పుడైనా కుప్పం నుండి అయితే రావాలి అనుకుంటే కుప్పం నుండి అయితే ముందుగా కేజాప్కి రావాలి. కుప్పం నుండి కేజాప్కి వచ్చిన తర్వాత కేజాప్ నుండి అయితే కోటిలింగేశ్వర స్వామి దేవస్థానం దగ్గరికి అయితే డైరెక్ట్ బస్సులు అనేవి ఉంటాయి అన్నమాట. మన కుప్పం నుండి కేజాప్కి వచ్చి 40 రూపాయలు అండి బస్ టికెట్ అనేది. మళ్ళీ కేజాప్ నుండి అయితే దేవస్థానానికి ఒక 15 రూపాయలు అనేది తీస్తారనమాట.
ఈ వీడియో అనేది మీకు తప్పకుండా నచ్చుంటుంది అని నేను అనుకుంటున్నాను. ఇంకా మరెన్నో వీడియోతో అనేది మీ ముందుకు అనేది నేను వస్తాను. మంచి మంచి వీడియోలు అనేది చేస్తాను. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు అనేది మన యూట్యూబ్ ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ రావడం జరుగుతుంది.